పామాయిల్ రైతులకు ఎన్నికల ముందు ఇచ్చిన హామీ నిలబెట్టుకున్నామని ఎంపీ పుట్టా మహేష్ తెలిపారు. కేంద్ర మంత్రులతో చర్చించి టన్ను ధర 16,500 రూపాయలకు పెరిగే విధంగా చర్యలు తీసుకున్నామన్నారు. నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు చర్చల వల్లే సాధ్యమైందన్నారు. 6,000 కోట్ల రూపాయలతో పోలవరం డయాఫ్రమ్ వాల్ నిర్మాణం చేపడుతున్నామన్నారు. జాబ్ మేళా కార్యక్రమాలు నిర్వహించి యువతకు పెద్ద ఎత్తున ఉపాధి కల్పిస్తున్నామన్నారు.
పార్లమెంట్ జరిగేటప్పుడు టొబాకో రైతులు వస్తే వాళ్ళకి చెస్ తీయడానికి నా దగ్గరికి వస్తే మేము కామర్స్ మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. ఇమీడియట్ గా గజెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసి వాళ్ళకి వెసులుబాటు కల్పించడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్ట్ గురించి జలశక్తి మినిస్టర్ గారిని, ఫైనాన్స్ మినిస్టర్ గారిని, ప్రైమ్ మినిస్టర్ గారిని, అమిత్ షా గారిని ఎన్నోసార్లు కలిసి కేబినెట్ లో 12,500 కోట్లు రిలీజ్ అయిందంటే చంద్రబాబు నాయుడు గారు ఎంతో దాన్ని ఫాలోఅప్ చేసి ఇవాళ ఫస్ట్ విడతలో 6,000 కోట్లు రిలీజ్ చేస్తున్నారు. వచ్చే అక్టోబర్ నుంచి డైఫామ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ లెక్కి ప్రాజెక్ట్ కూడా ముందుకు పోతుందని మీ అందరికీ తెలుపుతున్నాం. పామ్ ఆయిల్ రైతులకి గిట్టుబాటు ధర ఎన్డీఏ కూటమి తరపున మేము తీసుకుంటామని చెప్పాం. కామర్స్ సెక్రటరీ గారిని కలిసి మా లెటర్ ఇవ్వడం జరిగింది. 20% ఇంపోర్ట్ డ్యూటీ పెంచితే ఆటోమేటిక్ గా మా పామ్ ఆయిల్ రైతులకి రేట్ వస్తుందని అడగడం జరిగింది. సెక్రటరీ గారు ఏమన్నారంటే ఒక పామ్ ఆయిల్ కే రేటు పెంచడానికి కుదరదు, పెంచితే ఎడబుల్ ఆయిల్స్ అన్ని దానికి పెంచాల్సింది ఉంటుంది. ఇది నీతి ఆయోగ్ లో అప్రూవల్ అవ్వాల్సింది ఉందంటే నీతి ఆయోగాలతో వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. నీతి ఆయోగ్లోని ఒప్పించడం జరిగింది. వందే భారత్ రావడం కూడా లేట్ అయితే ఏలూరు అభివృద్ధి కార్యక్రమాల్లో డిలే అవ్వకూడదని చెప్పి అది కూడా తీసుకొని వచ్చి ఇవాళ వందే భారత్ స్టాప్ ఓవర్ కూడా మన ఏలూరులో ఆగడం జరుగుతుంది. యువతకి ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం కూడా మన జాబ్ మేళా కండక్ట్ చేశాము. 600 ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేశాము. ఇంకా వచ్చే రోజుల్లో యువతకు కూడా ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని మీ అందరికీ తెలుపుతున్నాం. ఇవాళ చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ కెనాల్ పనులు కూడా అప్పుడే స్టార్ట్ అయ్యాయి. వచ్చే రోజుల్లో టెండర్లు పిలిచే కార్యక్రమం జరుగుతుంది.